హలో అండి, నమస్తే. నేను Srilaxmi. కొన్ని వెజిటేబుల్ కర్రీస్ మిక్స్ చేసి చేస్తుంటే చాలా బాగుంటాయి. అలాంటి కాంబినేషన్లో క్యారెట్ పొటాటో కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. లేదు మీరు ఆల్రెడీ ట్రై చేసి ఉంటే నాకు ఒక కమెంట్ చేయండి. నేను ఈ కర్రీ కోసము కావాల్సినన్ని carrots and potatoes peel off చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టాను. దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. కర్రీ ప్రాసెస్ కోసము కడాయిలోని ఆయిల్ వేడుకొని ఆయిల్ హీట్ అవ్వగానే ఆయిల్లోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పులు వేసి దోరగా వేయించుకోవాలి. దానిలోకే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్స్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. వాటిల్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేస్తున్నాను. కొద్దిగా ఏం కాదు, నేను గుప్పెడ వరకు కరివేపాకుని కట్ చేసి వేశాను. కరివేపాకు ఆయిల్లో ఫ్రై అవుతే తింటున్నప్పుడు చాలా బాగుంటుంది క్రిస్పీగా. మీలో ఎవరైనా కరివేపాకు మీ పిల్లలు కానీ ఇష్టంగా తినకపోతుంటే ఇలా ఆయిల్ ఫ్రై అయ్యేటప్పుడే కరివేపాకును యాడ్ చేయండి. తినేటప్పుడు డిఫరెన్స్ తెలియకుండా కర్రీలో కలిపేసుకొని ఈజీగా తినేస్తారు. పోపులోకి ఫస్ట్ క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు సన్నగా కట్ చేయడం వలన త్వరగా ఫ్రై అయిపోతాయి. లేట్గా అండ్ ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోకుండా ఈజీగా ఉడుకుతున్నప్పుడు ఆవిరి వస్తుంది కదా, ఆవిరికే క్యారెట్ సాఫ్ట్ కుక్ అయిపోతుంటాయి. క్యారెట్ కుక్ అవుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని టైం ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేయడానికి వాటిని వాటర్లో యాడ్ చేసి పెట్టుకుంటే పొటాటోస్కున్న స్టార్చ్ అంతా వాటర్ తీసేసుకొని పొటాటోస్ ఈజీగా కుక్ అయిపోతాయి. వాటర్లో ఉన్న పొటాటోస్ని వాటర్ రాకుండా కర్రీలోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి దాంతోపాటే పసుపు కూడా వేస్తున్నాను. నేను 1 టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి లిడ్ పెట్టుకొని 5 to 8 minutes పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ పొటాటో క్యారెట్ని ఉడికించాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే నేను 1 ఫుల్ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాను. తెల్ల నువ్వులు వేసిన తర్వాత కూడా ఒక నువ్వులు అంటే సెసమీ సీడ్స్ ఫస్టే యాడ్ చేస్తే త్వరగా ట్రాన్స్పరెంట్ ఉంటాయి, త్వరగా మగ్గిపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను హాఫ్ వరకు కర్రీ కుక్ అయిన తర్వాత మాత్రమే ఈ సెసమీ సీడ్స్ యాడ్ చేశాను. లిడ్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకుంటూ హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్తో ఇలా potato carrot పొడి పొడిగా ఫ్రై చేసుకోవాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకుంటే అడుగు పట్టకుండా ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా కుక్ అవుతుంది. పొటాటో పీస్ని ఇలా గంటతో మనం కట్ చేసి చూస్తే ఈజీగా సాఫ్ట్గా కట్ అవుతుంది. అలా ఉన్న స్టేజ్లో మనము ఉప్పు కారము యాడ్ చేసుకోవాలి. ఇది తీసుకునే ముక్కలకి సరిపడ క్వాంటిటీకి ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 tea spoon salt, 2 tea spoons కారము, 5-6 వెల్లుల్లి రెబ్బలు రఫ్గా దంచుకొని వేసాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను.
ధనియాల పొడి, ఉప్పు, కారము, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టకుండా లిడ్ ఓపెన్ చేసేసి అలానే ఫ్రై చేయాలి. ఇవి అన్నీ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఉప్పు కారము ముక్కలకి పట్టుకొని పొడిపొడిలాడుతూ మంచిగా కుక్ అవుతుంది. అదే లిడ్ పెట్టి క్లోజ్ చేసి కుక్ చేసినట్లయితే ముద్దగా వస్తుంది. మీకు పొడిపొడిలాడుతూ రావాలి అనుకుంటే లిడ్ ఓపెన్ చేసి కుక్ చేయండి. అంతే, నాకు ఇక్కడ 2 to 3 మినిట్స్కి కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పొడపల్లాడుతూ వెరీ లెస్ ఆయిల్తో పొడపల్లాడుతూ carrot potato fry ready. Thank you for watching. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe.